నువ్వు ఎందుకు తీసుకున్నావు బాప్తీసం అంటే, నేను యేసును నమ్మాను, నేను యేసయ్యను నమ్మాను కాబట్టి నేను బాప్తీసం తీసుకుంటున్నాను. యేసును నేను ధరించుకుంటున్నాను కాబట్టి నేను బాప్తీసం తీసుకుంటున్నాను. అయ్యా, దీనికి వేరొకటి చేయాల్సిన అవసరం లేదు. మీరు పిలుచుకుంటున్న బిడ్డలు ఈ 70 రోజుల ఉపవాసాల్లో అతీత శక్తి, పరిశుద్ధ ఆత్మ అగ్ని హస్తం బిడ్డల మీదకి బలముగా దిగివచ్చునుగాక. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధ ఆత్మ యొక్క నామమున ఇక్కడ చేరిన అందరు ఆశీస్సులతో బిడ్డలు బాప్తీసం తీసుకోబోతుండగా కూడి వచ్చిన బిడ్డలందరూ మీరు దీవించండి, మేలుతో నింపండి. సంతోషంగా మేమందరం వెళ్ళబోతున్నాము. మేలుకరమైన కృపను అనుగ్రహించండి. ఈ 70 రోజుల ఉపవాసపు ప్రార్థనలో సహకరించిన అందరి కుటుంబాలకి మంచి దీవెనలు ప్రత్యేకంగా పంపించమని, అయా సంతోషంగా వారి ప్రయాణాలు సఫలము చేయమని, ఘనమైన కార్యాలు బిడ్డల పట్ల మెరుగుపరిచి సహాయం చేయమని నా యేసు దివ్య అతీత శక్తి కలిగిన నామమును బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి మీద నెరవేరునుగాక. అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా అపరాధములు చేసిన వారిని క్షమించిన ప్రకారం మా అపరాధాలు క్షమించుము. శోధనలో లేక దుష్టుని తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నావు తండ్రి. త్రియేక కలిగిన దేవుని కృప, ఆయన ఆశీర్వాదము దీవెన 70 రోజుల ఉపవాసపు ప్రార్థనకి సహకరించిన ప్రతి ఒక్కరికి, సంఘం ఎంతో ప్రయాసపడి ఏర్పాటు చేసిన ప్రేమ విందు కార్యక్రమానికి, అదే రీతిగా పరిచర్య చేసిన బిడ్డలకు, సౌండ్ సిస్టమ్ తమ్ముడికి, ఆర్కెస్ట్రా తమ్ముళ్ళకి, మరి వీడియో చక్కని వీడియో ఏర్పాటు చేసిన మరి బిడ్డ కుటుంబానికి, మరి ఫోన్తో చక్కని వీడియో తీస్తున్నటువంటి బిడ్డలకు, సండే స్కూల్ పిల్లలకు, యవనస్తులకు, ఆయా ప్రాంతాల నుండి వచ్చిన మీకు, కొల్లూరు ప్రాంతానికి, జగజ్జీవనరావు కాలనీకి, రాష్ట్రానికి, దేశానికి దేవుని ఆశీస్సులు, దేవుని రాకడ ఆలస్యమైతే, దేవుని చిత్తం అనుకూలమైతే మరొకసారి సుదీర్ఘమైన ఉపవాసాలు జరుపుకునే వరకు కూడా ఆయన కృప సదా మన వెంట ఉండి తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తములో ముద్రిస్తున్నాను బిడ్డలను. ఆమేన్, ఆమేన్. కాస్త అందరూ బయటికి పోతే.